Hi friends, welcome to my channel Vijayalakshmi Kalapala. Nepal యాత్రలో భాగంగా జనక్పూర్ అయితే వచ్చేసామండి. జనక్పూర్లో చూస్తుంది ధనుష్ ధామ్ గుడి అనమాట. అంటే మన రాముల వారి విగ్రహము, సీతాదేవి, అలాగే లక్ష్మణస్వామి, హనుమంతుడు, గరుడు అందరూ కూడా అయితే ఉన్నారండి ఇక్కడ. మనకి ఇది జనక్పూర్ వచ్చేసరికి సీతాదేవి పుట్టిన ప్రదేశం అనమాట. మనకి రాముల వారికి సీతాదేవికి కళ్యాణం జరిగిన స్థలం కూడా ఇదేననే చెప్తున్నారు. ఇక్కడ అయితే మొత్తం కూడా 11 ప్రదేశాలు అయితే ఉన్నాయి అనేసి మేమైతే బయలుదేరామండి. ఇది మొదటిగా ఫస్ట్ కోనేరు ఒకటి చూపించారు, చాలా పెద్దదిగా ఉంది. అలాగే ఇది ధనుష్ ధామ్ అనమాట. ఇక్కడ అంతా కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మనం చూసామండి, మన కాట్మాండ్లో ఉన్నట్టుగా లింగాకారం మటుకు ప్రతి చోట కూడా 5 లింగాకారాలు అలా ఉంటున్నాయి అన్నమాట.
మన కాట్మాండ్లో ఉన్నట్టుగా 5 ముఖాలతో ఉంటున్నారండి లింగాకారం. అంటే 4 ముఖాలు, అలాగే గురువుగారు చెప్పారండి పైన కూడా ఇంకొకటి ఉంటుంది, మొత్తం 5 ముఖాలతో ఉంటాడు లింగాకారం అనేది చెప్తున్నారు. అలాగే కూడా ఈ జనక్పూర్లో మేమైతే అలానే చూసాము. మేము కొంచెం ముందుకు వస్తే వీడియోలో మీకు అది కూడా కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి ధనుష్ ధామేనండి ఇదంతా కూడా. ఇక్కడ వచ్చేసరికి కూడా లోపల విగ్రహాలు అన్నీ ఉన్నాయి, కాకపోతే లాక్ చేసి ఉన్నాయి. ఆ రోజు మేము వీడియో తీయడానికి అయితే కుదరలేదు మాకు అన్నీ కూడా. ఆ ప్రతి ఒక్కటి కూడా చూడాల్సిన ప్రదేశం అండి. ఇక్కడ చూడండి, మన సైడ్ కాకుండా ఈ నేపాల్లో కూడా అంతా ఇలా ప్రమిదలు అయితే దానికే స్టిక్ చేసి ఉన్నాయన్నమాట. చక్కగా ఆవు నెయ్యి ఒత్తులు వేసి వెలిగించుకోవడానికి కానివ్వండి అన్నీ బాగుందన్నమాట. ఇక్కడ గోశాల కూడా ఉంది. మా అక్క ప్రదక్షిణం చేసి వస్తున్నట్లుగా చేస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ గోశాల కూడా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడాల్సిన ప్రదేశాలండి. అందరూ కూడా ఒక్కసారి అయితే వెళ్ళండి, దర్శనం చేసుకోండి జనక్పూరు. ఇది వచ్చేసరికి స్వర్గద్వార్ అని మా ఫ్రెండ్స్ వీళ్ళంతా కూడా లోపలికి అయితే వెళ్తున్నారు. ఇది మూడోది ఏమో చూపించారండి మాకు, బాబా భూతనాథ్ టెంపుల్ అనమాట. ఇది లోపల నేనైతే స్వామివారిని తీయడానికి వీలు పడినట్లేదండి. మళ్ళీ ఇది వేరే టెంపుల్ అండి, ఇది భూతనాథ్ టెంపుల్ కాదు. చూడండి, ఇలాగే స్వామివారు 4 ముఖాల్లోనూ అలాగే పైన ఇంకొక ముఖంతో కూడా ఉంటారని చెప్పారు. ఇక్కడ వచ్చేసరికి మనకి శివుడి లింగాకారం, శివుడు విగ్రహం ఉందండి. అది కూడా ఉగ్రంగా చూస్తున్నట్లుగా ఉందన్నమాట. విగ్రహం కూడా చాలా బాగుంది. తెలుసు కదా, మేమంతా నేపాల్ యాత్రకైతే ఒక 500 మందితో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రాజెక్టు వారు తీసుకొచ్చింది. ఈ శివమందిర్లోదండి ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహం వచ్చేసరికి.
అందరం ఎక్కడికి వెళ్ళినా కూడా మేము 500 మందితోనే మన ఆంధ్ర వాళ్ళు మనమే ఉన్నామండి. మేము ఏ యాత్ర ఏ రోజు ఎక్కడ తిరిగినా కూడా స్ట్రెంత్ అంతా మనమే ఉన్నాం. ఇక్కడ కూడా చూడండి, చాలా పెద్దది ఇది. మరి దీన్ని నది అంటారా లేదా కోనేరు అంటారా అనేది నాకు తెలియదు, కానీ ఇక్కడ దీంట్లోంచి నీళ్ళు అయితే తీసుకొచ్చారండి. ఇది నదిలానే ఉంది, చూశాను. నదిలోంచి నీళ్ళు అయితే తీసుకొని వెళ్ళి స్వామివారికి అభిషేకానికి అయితే చేస్తున్నారనమాట. పాండు అండి, తనైతే శంకు అయితే చాలా బాగా ఊదాడు. అది కూడా నా దగ్గర వీడియో ఉంది, మీకు పోస్ట్ చేస్తాను మళ్ళీ, అది సపరేట్ వీడియో ఒకటి చేసి పెడతానమాట. మా ప్రాజెక్ట్ తరపునే తను కూడా వచ్చాడు, ఏలూరు నుంచి వచ్చారనమాట. వాళ్ళ టీం అంతా కూడా, వాళ్ళ టీము మేము అందరం కలిసి, పెనుమాక వాళ్ళు అలా గూడూరు, మేము అందరం కలిసి బాగా సరదాగా అయితే టూర్ని అయితే ఎంజాయ్ చేసాము. చూడండి, ఒక అంటే వెళ్ళిన తర్వాత అబ్బా ఇంకా ఏం చూస్తాంలే అని కాకుండా ప్రతి ఒక్కటి కూడా చూడాల్సిన ప్రదేశమే అన్నమాట. అన్ని చిన్నది పెద్దది అని కాకుండా మనం అంత దూరం వెళ్ళడం చాలా కష్టం కాబట్టి కొంచెం ఓపికగా అందరూ కూడా నిదానంగా చక్కగా తిరిగి మేమైతే అన్నీ అయితే చూసామండి. అంటే అంత దూరం వెళ్ళేది చూడటానికే కదా అనుకోవచ్చు, కాకపోతే కొంతమందికి హెల్త్ సహకరించి సహకరించక అట్లా అలా ఏదైనా ఇష్యూస్ ఉంటే తప్పితే మిగతా అందరూ కూడా చక్కగా దర్శనం చేసుకున్నారండి. ఇక్కడైతే నాకు ఈ టెంపుల్లోకి వెళ్ళగానే, మీరు చూస్తున్నారు కదా, ఈ టెంపుల్లోకి వెళ్ళగానే నాకైతే మేము మొన్న కాశ్మీరీ స్టైల్లో తిరుమల బ్రహ్మోత్సవాలు అయితే చేశాం కదండి. ఆ టైంలో మేము రామ్ ఆయేగా అని పాటకి స్టెప్స్ అయితే చేసి మా పిల్లలు డాన్స్ చేశారు. ఆ టైంలో అదే పాట మూవ్ అవుతుందన్నమాట. నాకైతే చాలా బాగా సరదాగా అనిపించింది. వీడియో షూట్ అయితే చేయలేదు కానీ నేను ఆ పాటకి కొన్ని స్టెప్స్ కూడా అయితే వేశాను. చాలా బాగుందన్నమాట. ఇది కాళికామ అమ్మవారి టెంపుల్ అండి. ఇది కాళికామాత కాదు, అమ్మవారి టెంపుల్ అనమాట. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. లోపలైతే నేను అమ్మవారిని తీయలేదండి. చూడండి, సింహ వాహనాలు ఉన్నాయి. మా అక్క నుంచుంది. నేను ఫొటోస్ అయితే షూట్ చేశాను. పాదాలు, స్వామివారి పాదాలు. ఇది జనక్పూర్ మెయిన్ టెంపుల్ అన్నమాట. ఇది కోట చూడండి. ఈరోజు మేము వెళ్ళిన రోజు ఏకాదశి వచ్చిందనమాట. ఏకాదశి రోజు లోపల టెంపుల్లో లోపలండి అందరూ కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలండి చాలా బాగా చేసుకున్నారు. చూడండి అసలు ఎంత పెద్ద కోటో, అసలు జనక మహారాజు కోట అన్నమాట ఇది, సీతాదేవిది.
లోపల కూడా విగ్రహాలు అవి కొంతమంది తీశారు. మళ్ళీ ఎక్కడ రిస్క్ ఎందుకు అనేసి నేను కొన్ని వీడియోస్ అయితే తీయలేదండి. వీలున్నంత మటుకు మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇంకా దీంట్లో ఏదన్నా పెట్టని వీడియోస్ ఏదన్నా ఉంటే కనుక దాన్ని సపరేట్ ఒక వీడియో అయితే చేసి పెడతాను. చాలా బాగుందండి, ప్రతి ఒక్కళ్ళు చూడాలి. ఇది జనక మహారాజు సీతాదేవి పుట్టిన ప్రదేశం అన్నమాట. సీతాదేవి పెరిగిన ప్రదేశం. అలాగే వివాహం కూడా అక్కడే జరిగిందండి. ఆ వివాహ మండపాన్ని కూడా మీకైతే చూపిస్తాను. మా ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడ ఫొటోస్ దిగడం, కోటని, అది మంచి ఎండ ఎండ అనిపించింది మాకైతే. 12కి ఆ టైంకి ఆ కోట ముందు అయితే ఉన్నాం మేము. కోట ముందుకి 12 గంటలు అట్లా అయ్యింది. అంతకుముందు దాకా కూడా మాకు చలి చలి అనిపించింది, కానీ జనక్పూర్లో మాకైతే చలి అనిపించలేదండి. కాట్మాండ్ కానివ్వండి, పోఖ్రా ఇదంతా చాలా చలిగా అనిపించింది. జనక్పూర్లో వచ్చేసరికి ఎండ, మనకి ఎలా ఉంది వాతావరణం అలా అనిపించింది. చూడండి అసలు టెంపుల్ లోపలికి వెళ్తే ఎంత జనం ఉన్నారో అసలు బాగా అయితే. అందరూ కూడా ఎక్కువగా రెడ్ శారీస్లో ఉన్నారండి వాళ్ళు. ఎందుకో చూడండి అలా బ్యాచ్లు బ్యాచ్లుగా ఉన్నారు. అందరూ కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారు. ఆ రోజు ఏకాదశి అవ్వడం వల్ల సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తున్నారు. అలాగే మన ప్రసాదాలు కాదండి, ఏంటో గోధుమ పిండితో కానివ్వండి, ఫ్రూట్స్తో కానివ్వండి, అదిగో చూడండి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారు. అలా పూజలు ఏదో రకరకాలుగా చేస్తున్నారు. మన పూజ స్టైల్ వేరు కదా, ఇక్కడ వాళ్ళు వేరుగా ఉంది. చూడండి చాలామంది చేస్తున్నారండి. గుడి చుట్టూ లోపలే, టెంపుల్లోనే లోపలే చాలా బాగా అందరూ. అది కూడా ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు కాదండి, వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీలుగా కూర్చొని చేసుకుంటున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న మహల్ వచ్చేసరికి కళ్యాణ మండపం అండి. అది స్వామివారికి అంటే రాముల వారికి సీతాదేవికి కళ్యాణం జరిగిన ప్రదేశం అని చెప్పారు అక్కడ పంతులు గారు. ఇది మేము స్వామివారి దర్శనానికి అలా మేము వెళ్ళాము. స్వామివారి దర్శనం అయింది, కానీ క్లోజ్ చేశారనమాట. మధ్యాహ్నం 12 గంటలు అయ్యింది కదా, అది స్వామివారికి నైవేద్యం పెట్టే టైం అని చెప్పేసి క్లోజ్ చేశారు. ఒక 5 మినిట్స్ ఆగితే ఓపెన్ చేస్తామమ్మా, మీ తెలుగు పాటలు ఏదన్నా ఉంటే స్వామివారి పాడండి అని చెప్పేసి అడిగారు. నేనైతే ఇంకా ఆ టైంలో మనం కళ్యాణ మహోత్సవం జరిగిన ప్రదేశం కదా అని చెప్పేసి సీతారాముల కళ్యాణం పాట అయితే పాడానండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి, సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను కట్టి నుదుటను కట్టి పారాణిని పాదాలకు పెట్టి ఆ ఆ, పారాణిని పాదాలకు పెట్టి పెండ్లి కూతురై వెలసిన సీత కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి అంటూ అలా పాటలు కూడా పాడుకున్నాము. ఇంకా 2-3 పాటలు కూడా పాడిన తర్వాత స్వామివారి దర్శనం కూడా అయ్యిందండి. అది దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇలా లింగాకారాలు చూడండి, చాలా లింగాకారాలు అయితే ఉన్నాయన్నమాట అక్కడ. అవన్నీ చూసామండి. ఇది జనక మహారాజు, జనక మహారాజు కాదండి, సారీ, దశరథ మహారాజు. దశరథ మహారాజు ఒక 6 నెలలు ఇక్కడే ఉన్నారండి వాళ్ళ పెళ్లి టైంలో. చూడండి, దశరథ మహారాజుది టెంపుల్ అనమాట ఇది. ఒక 6 నెలలు జనకపూర్లోనే ఉన్నారంటండి. ఆ టైంలో ఆయన ఉన్న ప్రదేశం అనమాట అది. నాకు తెలిసినంతగా అన్నీ కూడా వివరించి చెప్పానండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా
చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరందరూ కూడా ఒకసారి నేపాల్ యాత్ర అయితే చేయండి. అలాగే జనక్పూర్ని కూడా సందర్శించండి. బాయ్. మరి నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దాం. ఓకేనా? హరే శ్రీనివాస.